అందరికీ నమస్కారం. నేను ఈ వీడియోలో మీతో చర్చించాలనుకున్న అంశం ఏంటంటే, అనుచరులు దొరికారోచ్ పర్యటన లోగుట్టు జగన్కే ఎరుక. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు జిల్లా తెనాలిలో పర్యటించడం జరిగింది. ఈ పర్యటన యొక్క పూర్వపరాలు ఏంటంటే, గత నెల 24వ తేదీ ఒక పోలీస్ కానిస్టేబుల్ కొంతమంది రౌడీ షీటర్లు మరియు గంజాయి బ్యాచ్ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్కి సమాధానంగా వాళ్ళని అదుపులోకి తీసుకొని వాళ్ళ వికృత చేష్టలు భరించలేనటువంటి తెనాలి ప్రజలు బాధలని పోలీసులు తెలుసుకొని వాళ్ళకి బహిరంగంగా వాళ్ళని కొట్టడం జరిగింది. కాళ్ళు చేతులు కట్టేసి అరికాల మీద కొట్టడం జరిగింది. దీన్ని దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 70 నుంచి 80% ప్రజలు హర్షించారు. కొంతమంది ప్రజలేమో పోలీసులు ఈ విధంగా చట్టాన్ని చేతిలోకి తీసుకోకూడదు కదా అని ప్రశ్నించడం జరిగింది. అంటే వాళ్ళ మీద సానుభూతి కాదు, కానీ అక్కడ జరిగిన విధానం పైన కొంతమంది వ్యతిరేకత వ్యక్తం చేశారు. ఫైనల్గా వాళ్ళకి ఇచ్చిన పనిష్మెంట్ మీద ఎవరూ వ్యతిరేక స్వభావం లేదు. కానీ దానికి జగన్మోహన్ రెడ్డి గారు అది పనిగా ఒక పర్యటన పెట్టుకొని వాళ్ళను పరామర్శించడానికి తెనాలి వెళ్ళాడు. అసలు ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా, తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నారు, అనేక మంత్రి పదవుల్లో కుటుంబ సభ్యులు ఉన్నారు. ఇంత రాజకీయ హిస్టరీ కలిగినటువంటి ఈ వ్యక్తి ఎందుకు రౌడీ షీటర్లు గంజాయి బ్యాచ్ మీద జరిగినటువంటి ఈ ఘటనని రాజకీయం చేసుకోవాలని ఆలోచించి వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళడానికి గల కారణం ఏంటి అని ఆలోచించినట్లయితే, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా నాలుగు రకాలైనటువంటి అనుచరుల్ని పెంచుతుంటాడు. సహజంగా పార్టీ పరంగా వచ్చేటటువంటి కార్యకర్తలు కొంతమంది అయితే ఒకటో రకం, రెండో రకం రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి ఏది చెబితే అది చేసేవాళ్ళు. అంటే రాజకీయంగా ప్రత్యర్థుల్ని పర్సనల్గా విమర్శించమంటే విమర్శించేవాళ్ళు, వాళ్ళ కుటుంబం మీద ఏ రకంగా దాడి చేయాలంటే ఆ రకంగా దాడి చేసేవాళ్ళు ఒక కేటగిరీ. ఇక మూడవ కేటగిరీ వచ్చేసి ఆర్థికంగా క్రిమినల్ నేరాలు అంటే ఆర్థిక నేరాలు చేసేటటువంటి వాళ్ళు, ఆర్థికంగా జగన్మోహన్ రెడ్డికి బినామీలు కావచ్చు, ఆర్థికంగా జగన్మోహన్ రెడ్డి ఏమి చేయమంటే అది చేసేవాళ్ళు మూడో వర్గం. ఇక నాలుగో కేటగిరీ, వీళ్ళు పూర్తిగా క్రిమినల్ బ్రెయిన్, ఒక రౌడీ బ్యాచ్గా ఉండేవాళ్ళు కొంతమంది. అంటే వీళ్ళు జగన్మోహన్ రెడ్డి వాళ్ళని బావిలో దూకమన్నా దూకే అంత అంత ఇదిగా ఉంటారు వాళ్ళు. అంటే గత చరిత్ర కానీ పరిశీలించినట్లయితే జగన్మోహన్ రెడ్డి కొంతమంది ఉండేవాళ్ళు, వాళ్ళలో నందిగం సురేష్ ఒకడు, బోరుగడ్డ అనిల్, ఈ మధ్యకాలంలో గోరంట్ల మాధవ్ కూడా ఒక అతను చేరాడు. ఇంకా కొంతమంది అంతరికంగా కొంతమంది అనుచరులు ఉంటారు. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి చేసే కుట్రలను పకడ్బందీగా అమలు చేస్తారు. అంటే నందిగం సురేష్ చరిత్ర మనందరికీ తెలిసిందే. చెరుకు తోటల్ని, రాజధాని ప్రాంతంలో చెరుకు తోటలను తగలబెట్టారు. రాజధాని రైతులకు వ్యతిరేకంగా అమరావతి వ్యతిరేక ఉద్యమాన్ని కూడా నడిపాడు. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి రచించినటువంటి కుట్రల్ని, అది రాజధాని మీద కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి మీద కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ మీద కావచ్చు, లోకేష్ బాబు మీద కావచ్చు, ఎవరి మీదైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కావచ్చు, కులాల మధ్య చిచ్చు రేపేదైనా కావచ్చు, ఏదేమైనా కూడా ఇటువంటి కుట్రలను అమలు చేయటానికి ఖచ్చితంగా క్రిమినల్ బ్రెయిన్, క్రిమినల్ ఆలోచన, అవసరమైతే మనిషిని కొట్టడం, చంపేయటం, ఇటువంటి నేర చరిత్ర కలిగిన వాళ్ళు కలిగి ఉంటారు ఆ స్వభావాన్ని. ఇప్పుడు అతను చెప్పినట్టు చేసేవాళ్ళు నందిగం సురేష్ కానీ బోరుగడ్డ అనిల్ కానీ జైలుకి వెళ్ళారు. ఇకపోతే రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉంటే అతను కూడా కేసుల్లో ఇరుక్కొని ఉన్నాడు, బహిరంగంగా ఏమి చేయలేకపోతున్నాడు. జగన్మోహన్ రెడ్డి కుట్రను అమలుపరచడంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా అందివేచిన చెయ్యి. ఇలా వీళ్ళందరూ ఇబ్బందుల్లో కేసుల పరంగా ఉన్నారు. ఈ మూమెంట్లో జగన్మోహన్ రెడ్డి రచించినటువంటి కుట్రలను అమలు చేసేటటువందుకు ఎటువంటి వ్యక్తులు లేరు. కరెక్ట్గా అదే టైంలో ఈ తెనాలి సంఘటన జరిగింది. ఈ తెనాలి సంఘటన, తెనాలిలో ఉండే ఐతానగర్లో ఉన్నటువంటి బ్యాచ్ ఈ నలుగురు, నవీన్ అనే అతను, నవీన్ ముద్దు పేరు కిల్లరు అందరూ పిలుచుకునేది. నవీన్ అయితేమి, రాకేష్ అయితేమి, జాన్ విక్టర్ అయితేమి, కరిముల్లా అయితేమి. ఒక కరిముల్లాని మినహాయించినట్లయితే ఈ ముగ్గురు మీద కూడా రౌడీ షీట్లు ఉన్నాయి.
ఆ రౌడీ షీట్లు కూడా 205, 216, 17. ఈ రౌడీ షీట్లు ఎప్పుడు ఒక వ్యక్తి మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలంటే వాళ్ళకి ఘనమైన నేర చరిత్ర ఉండాలి. 1-2 తప్పులు చేస్తే వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయరు. దాదాపు జనాలు విసుగు చెంది వాళ్ళను భరించలేనటువంటి స్థాయికి వెళ్ళినప్పుడు, సమాజంలో వాళ్ళు బయట తిరుగుతుంటే ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడినప్పుడు మాత్రమే వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు. అటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి వీళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలోనే. వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని పోలీసులు వాళ్ళ మీద థర్డ్ డిగ్రీ లాంటిది ప్రయోగిస్తే జగన్మోహన్ రెడ్డికి ఏమి ఇబ్బంది? దాన్ని కూడా రాజకీయం చేస్తాడు. ఇకపోతే ఎస్సీల మీద దాడి అంటాడు. అసలు ఎస్సీలు అన్ని ప్రభుత్వాల కంటే మీ ప్రభుత్వంలోనే ఎక్కువ అణిచివేతకు గురయ్యారు. డాక్టర్ సుధాకర్ అయితేనేమి, డ్రైవర్ సుబ్రహ్మణ్యం అయితేమి, వరప్రసాద్ అయితేమి, ఇటువంటి వరప్రసాద్ శిరోమణి, ఇటువంటి వాళ్ళందరూ కూడా మీ ప్రభుత్వంలోనే మీ చేతనే వాళ్ళు ప్రాణాలు వదిలారు, అనేక అవమానాలకు గురి అయ్యారు. అన్ని రకాలుగా ఎస్సీలను అణిచివేసింది మీరు. వాళ్ళు గంజాయి తాగి గలవా చేయటం ఏంది, కానిస్టేబుల్ని కొట్టడం ఏంది, వాళ్ళ మీద పోలీసు చర్య తీసుకొని పోలీసులు భయపెట్టడానికి వాళ్ళని కొడితే దాన్ని మీరు రాజకీయం చేయటం ఏంది? పోలీసులకు కొట్టే అధికారం కూడా ఉంటుంది. సంఘ విద్రోహ శక్తులని భయపెట్టడానికి పోలీసులకు వాళ్ళని కొట్టేటటువంటి హక్కు కూడా ఉంటుంది. అది ఒక పోలీసుకే ఉంటుంది, ఇంకెవరికి ఉండదు. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదన్నా ఒక కుట్ర రచించాలన్నా, రాష్ట్రంలో అల్లజడు లేపాలన్నా దాన్ని అమలుపరిచేటటువంటి అనుచరులు లేరు. కరెక్ట్గా టయానికి జరగటం, వీళ్ళని అనుచరులుగా మార్చుకోవాలంటే వాళ్ళ మనసుని చూరగొనాలి. అందుకనే జగన్మోహన్ రెడ్డి ఈ పర్యటన చేశాడు. ఈ పర్యటన ఎప్పుడైతే చేశాడో వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి ముఖ్య అనుచరులుగా అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేయమంటే వాళ్ళు అది చేయటానికి కూడా రెడీ. ఈ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి చేసేటటువంటి కుట్రలలో వాళ్ళని ఖచ్చితంగా వాడుకోవటం జరుగుతుంది. వాళ్ళను వాడుకోవటానికే నిన్న వాళ్ళని పరామర్శించడానికి పర్యటన పెట్టుకోవటం జరిగింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఒక కార్యక్రమము, ఒక వ్యవహారం చేసినట్లయితే దాని వెనక లోగుట్టు అనేది ఉంటుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేసే చర్యలలోని లోగుట్టును తెలుసుకోండి, ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఇవన్నీ కూడా సమాజానికి చాలా ప్రమాదకరం.
కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క పర్యటన లోగుట్టు ఇది అసలు విషయం. ఇది ఈ వీడియోలోని ముఖ్యమైన సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.